Hi friends, Subhan Allah MD vegetable nursery, MD Hasan Agritech, Gundireddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి 18-02-2026. ఈరోజు వచ్చేసరికి బుధవారం. ఈరోజు Hubli, Guntur, Warangal, Khammam మార్కెట్ల గురించి అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ 10 మందికి షేర్ చేయండి, ఖచ్చితంగా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతాను. నా ఛానల్ చూస్తున్న వారు ఖచ్చితంగా నన్ను బాగా అభిమానించే వాళ్ళు నా ఛానల్ చూస్తున్నారని తెలిసింది. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం చూడొద్దు మీరు. అటువంటప్పుడు నా ఛానల్లోకి రావడం కూడా మీరు కరెక్ట్ కాదని నా ఉద్దేశం. జస్ట్ తమాషాగా చెప్తున్నా, ఇది వేరే వాళ్ళ కోసం, వాళ్ళు చూస్తారు కాబట్టి చెప్తున్నా అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు హుబ్లీ మార్కెట్కు 10,000 బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు 35,000 బస్తాలు కొత్త అయితే రావడం జరిగింది. గుంటూరు మార్కెట్కు 1,05,000 బస్తాలు అయితే రావడం జరిగింది. అదే ఖమ్మం మార్కెట్కు 30,000 బస్తాలు కొత్త రావడం జరిగింది. ఏసీ 5,000 బస్తాలు రావడం జరిగింది. అసలు గుంటూరుది ఎందుకు మరి ఏసీ బస్తాలు బయటికి రావట్లా, ఎన్ని శాంపిల్ పెట్టారు ఏంటి అనేది క్లారిటీ రావట్లా. 1,00,000 బస్తాలు ఇదే పనిగా ఈ నెల మొత్తం వచ్చిందంటే నేను చెప్తా ఉన్నా, హుబ్లీ బ్యాడిగి రైతులకు మార్కెట్ మీరు అనుకున్నంత స్థాయిలో ఉండదు. దయచేసి ఏ రోజుకి ఆ రోజు అమ్ముకోండి. పరిస్థితులు రకరకాల పరిస్థితులు దారి తీస్తాయి. వ్యాపారస్తుల చేతుల్లోకి మార్కెట్ కొన్ని కొన్ని పరిస్థితుల్లో వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాళ్ళు డంప్ చేసుకున్న వెరైటీని, అంటే వాళ్ళు 3 సంవత్సరాల నుంచి చాలా కష్టాల్లో ఉన్నారు వ్యాపారస్తులు. చాలా వరకు అవకాశం దొరికిందని నేనైతే భావిస్తా ఉన్నా వాళ్ళకైతే. ఎందుకంటే పెద్ద పెద్ద వ్యాపారస్తులకి వాళ్ళు డంప్ చేసుకొని ఏసీలో పెట్టుకొని అమ్ముకోవాలనే ఆలోచనతోటి వాళ్ళు ఉంటారు. అది డబ్బీ అయినా 2043 అయినా 5531 అయినా చూసుకోండి. మార్కెట్ హెవీ డిమాండ్ రావడానికి కారణం చాలామంది డంప్ చేసుకుని అలానే ఉంచుకోవడం. చాలా వరకు మార్కెట్ అయితే పెరగడానికి ఛాన్స్ రావడానికి కారణం కూడా వ్యాపారస్తుడు ఎక్కువ సరుకు వాళ్ళది లేకపోవడం కూడా ఒక కారణం అని నేనైతే భావిస్తా ఉన్నా. ఇప్పుడైతే మాత్రం వ్యాపారస్తుల చేతిలోకి మార్కెట్ పూర్తిగా వెళ్ళిపోయింది, రైతు చేతిలో అయితే ఏమీ లేదు. ఎందుకంటే వ్యాపారస్తుడికి అనుకున్నంత స్థాయిలో ఈ సంవత్సరం కవర్ కావాలి వాళ్ళు. ఎందుకంటే చాలా వరకు నష్టాలు చూశారు కాబట్టి ఒక గత 3 సంవత్సరాల నుంచి దానికోసమైనా మార్కెట్ను పెంచే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఈరోజు హుబ్లీ మార్కెట్కు 10,000 బస్తాలు వస్తే డబ్బీ బ్యాడిగన్నా 40,000 కానించి 70,000 వరకు మాత్రమే వేయడం అయితే జరిగింది. 40,000 కానించి 70,000 వరకు మాత్రమే వేయడం జరిగింది. ఏంటి అసలు ఈ విధంగా ఎందుకు వేశారు ఏంటంటే ఈరోజు ఒక 5,000 డౌన్ అని చెప్పడం అయితే జరిగింది ప్రతి వెరైటీకి. అంటే నిన్న 90 వేశారు కానీ అంటే మనకైతే రిపోర్ట్ అయితే మాత్రం 70 చెప్పాడు. మనకు చెప్పిన అతను కూడా హుబ్లీలో శ్రీనివాస్ అనే అన్న చెప్పాడు మనకు. మీకు ఎవరికైనా నెంబర్ కావాలంటే కూడా హుబ్లీది అన్నది నెంబర్ మీకు కావాలంటే కూడా నాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే కడ్డీ బ్యాడీ చూసుకుంటే మనకు 30,000 కానించి 63,000 వరకు మాత్రమే వేయడం అయితే జరిగింది. 30,000 కానించి 63,000 వరకు మాత్రమే వేయడం అయితే జరిగింది.
అదే 2043 చూసుకుంటే మనకు 20,000 కానించి 37, 38,000 వరకు మాత్రమే వేయడం అయితే జరిగింది. ఎక్కడో ఒక చోట 40,000 వేసారంట. చాలా మంచి రేట్ అన్న, చాలా మంచి రేటు, అమ్ముకోండి, చాలా వరకు మంచి రేటు. దీంతో చాలా మీకు అర్థం కావట్లేదు. నేను మొన్న కూడా చెప్పా, 80,000కు ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది మీకు తెలుసు. ప్రతి నెల 1,200 వస్తుంది ఒక కింటాకి. ఖర్చు, మెయింటెనెన్స్, వడ్డీ నేను చెప్పేది 1,200. ఏసీ ఖర్చులు, రకరకాల సమస్యలు ఉంటాయి. దీంతో మీరు అనుకున్నంత ఈజీగా ఉండదు. మీరు ఏసీలో పెట్టడం వల్ల నష్టం మీకే. నిన్న అమరావతిలో ఒక రైతును కలిసినప్పుడు ఆయన చెప్తా ఉన్నాడు, 25,000కు ఇప్పుడు పెడితే 30,000 అమ్ముకున్నట్టే. ఈరోజు మీరు 25,000 ఇప్పుడు పెట్టుకొని ఉంచితే ఇంకా 2,000 పెరుగుద్దామో చూద్దాం చూద్దాం అంటే అది మళ్ళీ మార్కెట్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా చాలా వరకు ఎవరు ఏం చేయలేరు దీంతో. 5531 చూసుకోండి, మొన్న 31,800 వేశారు. ఈరోజు 22,000, 18,000 కానీ 22,000, 9,000 డౌను, 9,000 డౌను. దాన్ని కొంచెం మనసులో పెట్టుకోండి. వ్యాపారస్తుడు నష్టానికి ఎక్కువ శాతం ప్రజెంట్ ఈ సంవత్సరం అయితే మాత్రం వాళ్ళు కవర్ కావాలనే ఉద్దేశంతో ఉంటారు. వాళ్ళకు కూడా నష్టం. ఇప్పుడు చూస్తూ 20, 31,000 ఒక 35,000 టచ్ చేద్దామని వాటిను కొంచెం కొనాలనే ఆశతోటి ఉండి అక్కడ ఇక్కడ మేనేజ్ చేసే వాళ్ళు చాలా రకాలు ఉంటారు దీంతో. అందుకోసం చెప్తా ఉన్నా, చూసుకోండి. 5531 18,000 కానీ 22,000 టాప్. సర్పన్ 102 చూసుకోండి, మొన్న 51,000 వేసారు, ఈరోజు 42, 43. దీంతో నా మార్కెట్లో ఎవ్వరు శాసించేదంటూ ఏముండదు. ఖచ్చితంగా ఏ రోజు సరుకు ఆ రోజు అమ్ముకోండి. మార్కెట్ పెరిగిందా అమ్ముకోవాలి, మార్కెట్ తగ్గిందా ఏదన్నా కొంచెం దానికి 4 రోజులు ఆగుదామనే ఆలోచన కొంతమందికి వస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే కొని పెట్టే వాళ్ళు కొని పెడతారు, కొంతమంది అబ్బా తగ్గింది ఇంకా తగ్గిందేమని ఇట్లా రకరకాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి దాన్ని బట్టి ఫాలో అవ్వండి అన్న దయచేసి. ఫస్ట్ వరంగల్ మార్కెట్కి వద్దాం. వరంగల్ మార్కెట్కి అయితే ఈరోజు 35,000 బస్తాలు వచ్చినాయి. తేజ 18,000 కొందేశారంట. చూసుకోండి, 20,000కి వెళ్ళినది తేజ, దగ్గర దగ్గర 19,000 వరకు, 21,000, 20,000 టచ్ అయినది. అటువంటి తీసుకొచ్చి 18,000కు కూర్చోబెట్టినారు. నేను అందుకు చెప్పేది, మీరు ఏ రోజు సరుకు ఆ రోజు అమ్ముకోవడానికి ట్రై చేయండి, ట్రై చేయండి. 341లో 23,500, ఎక్కడో 28,000, దగ్గర దగ్గర 30,000 కూడా టచ్ అయినది. అటువంటిది 23,500 తీసుకొచ్చారు. వండర్ హాట్లు 37,000. దీపిక ఎవరైనా వెళ్ళాలనుకుంటే వండర్ హాట్లు కానీ, మనకు టమోటా చపాటా మిర్చి కానీ మీకు ఎవరికైనా కావాలి అని అంటే మాత్రం మనకు వెల్దుర్తి మండలం సిరిగిరిపాడు మనకు ఆ ప్రాంతాల్లో దగ్గర దగ్గర ఒక్కొక్కరిది 30 నుంచి 35 క్వింటాలు అయ్యే ప్రాంతం చాలా వరకు ఉంది. నేను నిన్న తిరిగాను. అక్కడైతే మాత్రం మీకు ఎవరికైనా టమోటా మిర్చి, చపాటా మిర్చి అంటారు కదా, అవి కావాలంటే అక్కడికి వెళ్ళండి, ఖచ్చితంగా బాగున్నాయి క్వాలిటీ కూడా. 5531 వరంగల్ మార్కెట్లో 21,000 అంట.
అకిరా బ్యాడిగి 22,500 అంట. ఎల్లో మిర్చి చూసుకోండి, ఎక్కడ 47,000, ఎక్కడ 26,000, ఎక్కడో 47,000కు పోయినది 26,000కు వచ్చింది. అందుకే నేను చెప్పేది ఏ రోజు సరుకు ఆ రోజు అమ్ముకోండి, అమ్ముకోండి, అమ్ముకోండి అని చెప్పేది కూడా అందుకే నేను. గుంటూరుకి ఈరోజు కొత్త 1,05,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 16,000 కాంచి 18,300, ఎక్కువ శాతం 17,000 కాంచి 18,000. 2043 మనకు 34,000 కాంచి 38,000. 355 బ్యాడిగి 21,000 కాంచి 24,000. సింజెంటా 5531 20,000 కాంచి 23,000. డీడీలు 20,000 కాంచి 25,000. 30,000 పోయినది 25,000కు వచ్చింది. 341లు 22,000 కాంచి 24,000. భద్రాచలం రకాలు 21,000 కాంచి 23,000. నెంబర్ 5 19,000 కాంచి 22,500. 273 కుబేర 20,000 కాంచి 24,000. డీలక్స్ 24,500, 25,000. మనకు 341 సూపర్ 10 19,000 కాంచి 22,000. ఆర్మూర్ 15,000 కాంచి 16,800. ఏదో గణేష్ ఆర్మూర్ అంటే 17,000 కాంచి 17,200. రోమి 26 16,000 కాంచి 17,500. షార్పుల విషయానికి వచ్చేసరికి మనకు 16,000 కాంచి 17,000. క్లాసిక్ 17,000 కాంచి 19,000. డీలక్స్ ఉంటే 19,500. బంగారం 18,000 కాంచి 20,000. డీలక్స్ ఉంటే 20,500, 21,000. బుల్లెట్లు 19,000 కాంచి 22,000. డీలక్స్ ఉంటే 22,500. ఎల్లో మిర్చి 23,000 కాంచి 27,000. తేజ తాలు 11,000 కాంచి 12,500. మనకు సీడ్ తాలు 9,000 కాంచి 15,000. మనకు 341లు డీడీలు కొంచెం స్లోగా కనిపిస్తూ ఉంది. ఖమ్మం మార్కెట్ అయితే మాత్రం ఈరోజు 30,000 బస్తాలు వచ్చినాయి. తేజలు 18,000 కొందేశారు. జెండా పాట 17,000 కాంచి 17,500 మాత్రం వేశారు. తేజ తాలు 10,000 కాంచి 11,000. కొత్త అయితే ఏసీ బస్తాలు అయితే 5,000 వచ్చినాయి. 17,000 కాంచి 18,000 ఉంటాయి. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి. ఖచ్చితంగా మీ సరుకుని ఏ రోజు సరుకుని ఆ రోజు అమ్ముకోవడానికి ట్రై చేస్తా ఉండండి. ఇప్పటి నుంచి మార్కెట్లో చాలా మార్పులు చూడాల్సిన అవసరం ఖచ్చితంగా వస్తుంది. నేను పల్నాడు ప్రాంతంలో విపరీతంగా తిరిగాను కాబట్టి అక్కడ చెప్తా ఉన్నాను. రేపటి నుంచి కంటిన్యూగా మీకు షార్ట్స్ వస్తాయి, వీడియోస్ వస్తాయి, మీరు చూస్తా ఉండండి. చాలా వరకు 30 నుంచి 40 క్వింటాలు వచ్చే ఊర్లు చాలా ఉన్నాయి నేను చూసిన ఏరియాలో. ఏ వెరైటీ అయినా బుల్లెట్లు అయితే ఒక ఊర్లో మనకు చింతగుంట్ల, సారీ, రెంట చింతల ఏరియాలో బుల్లెట్లు వేరే క్వాలిటీ వేశారు. నేను రవి సీడ్స్ వాళ్ళది వీడియో చేయడానికి వెళ్తే అక్కడ 35 క్వింటాలు అవుతుందంట ఒక ఎకరాకి బుల్లెట్లు 30 నుంచి 35 క్వింటాలు. ఎలా ఉందంటే మొత్తం ఇంకా చింతకాయలు ఏ విధంగా ఉన్నాయో, చింతకాయలు మనకు కొంచెం కలరు వేరుగా ఉంటుంది. ఇదైతే మాత్రం ప్యూర్ రెడ్లో ప్యూర్ ఇంకా అసలు మొత్తం చెట్టు నిండా కాయలే అలా ఉంది. చాలా బాగుంది. ఇది చాలా వరకు తోటలు చాలా ఏరియాలో పోయిన కాడికి పోయినా ఉన్న కాడికి ఉన్నాయి, బాగున్నాయి. ఈ ఇప్పుడు వచ్చే గాలి చాలా మంచి గాలి అంట ఇది. చాలా వరకు కామెంట్ చేయండి దాని గురించి కూడా. ఈ గాలికి చాలా వరకు ముడతలు కానీ ఎటువంటి ఎఫెక్ట్లు ఉన్నా సరే మళ్ళీ రికవర్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుందంట. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.